Welcome to our channel. ఈ రోజు మనము ద్వాదశ రాశులలో వృషభ రాశి వారు లేదా వృషభ లగ్నం వారు ధనయోగం కోసం ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ద్వారా తెలుసుకోవడానికంటే ముందు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారు ధనయోగం కలగాలి అంటే ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు. వృషభ రాశిని కనుక తీసుకున్నట్లయితే ఇవి భూతత్వపు రాశులు. వృషభ రాశికి ద్వితీయ స్థానం మిథున రాశి. కాబట్టి మిథున రాశిలో మనకి మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాలు ఉంటాయి. మృగశిర నక్షత్రానికి, ఆరుద్ర నక్షత్రానికి, పునర్వసు నక్షత్రాలకి వరుసగా కుజుడు, రాహువు, గురుడు ఈ నక్షత్రాలకు అధిపతులు. కాబట్టి మిథున రాశికి అధిపతి బుధుడు. బట్టి వృషభ రాశి వారికి ధనయోగాన్ని కలిగించేటటువంటి గ్రహం బుధ గ్రహం. కాబట్టి మీరు బుధుడు అంటే పండితుడు కాబట్టి మీరు బుధుడికి సంబంధించినటువంటి వ్యక్తులతో గౌరవంగా చూడాలి, వారితో ఆదరాభిమానంగా ఉండాలి. రాశి వారికి గురుడు ధనకారకుడు. వృషభ రాశి వారికి కానీ వృషభ లగ్నం వారికి కానీ గురుడు ధనయోగాన్ని కలిగిస్తాడు. కుజుడు కూడా ఈ రాశి వారికి ఉత్తమ మరియు ద్వాదశాధిపతి కాబట్టి ఇతను కూడా యోగాన్ని కలిగిస్తాడు. రాహువు కూడా ఈ లగ్నానికి ధనయోగాన్ని కలిగిస్తాడు. సహజంగా ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి విపరీతమైనటువంటి ధన ఆపేక్ష, ధన ఆకాంక్ష ఉంటుంది. బాగా ధనాన్ని సంపాదించాలి, బాగా స్థిరపడాలి అనేటటువంటి మీద ఆకాంక్ష, కోరిక అనేది ఎక్కువగా ఉంటుంది. బట్టి ఆ కోరిక కారణం చేత ఎక్కువగా ఆడంబరాలకి పోతూ ఉంటారు. ఆ కారణం చేత ధనాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు, ధనాన్ని కాంక్షిస్తూ ఉంటారు. మీలో ఉన్నటువంటి ఓపిక, పట్టుదల, మీరు ఎంత ఓపికతోటి పట్టుదలతోటి ఉంటే మీరు మీరు లక్ష్యాలను అంత త్వరగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. వృషభ రాశిలో వారు కానీ వృషభ లగ్నం వారు కానీ చేయవలసినటువంటి ఆరాధన ఏమిటి అంటే ప్రతినిత్యము కూడా శివారాధన చేయడం ఎంతో ఉత్తమం. శివారాధన కనుక చేసినట్లయితే శివారాధన మీకు సమస్తమైనటువంటి శుభాలను అందిస్తుంది. ప్రతిరోజు కానీ ప్రతి మంగళవారం కానీ సుబ్రహ్మణ్య స్వామిని కనుక ఆరాధన చేసినట్లయితే తద్వారా మీకు విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. రాశి వారికి శని భాగ్యాధిపతి. వృషభ రాశి వారికి శని తొమ్మిదవ స్థానంలో అధిపతి కాబట్టి సంబంధించినటువంటి దేవుడు శనేశ్వరుడు స్వామి కాబట్టి వెంకటేశ్వర స్వామి కాబట్టి వెంకటేశ్వర స్వామిని కనుక మీరు ఆరాధించినట్లయితే విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. దానితో పాటు శనివారం నాడు ఉపవాస నియమాన్ని కనుక పాటించినట్లయితే మీకు విశేషమైనటువంటి భాగ్యం కలుగుతుంది. శని దోష నివారణ కోసం మీరు ఆంజనేయ స్వామిని ఆరాధించడం చాలా శ్రేష్టం. శని కనుక ప్రసన్నమైనట్లయితే కష్టాలు తొలగిపోతాయి, లక్ష్మీ కటాక్షాన్ని కూడా కలిగిస్తాడు. ఈ గ్రహం కనుక అనుకూలంగా ఉంటే పూర్వజన్మ సుకృతం కూడా మనకు బాగా తోడవుతుంది. అదే విధంగా ఈ లగ్నానికి ధనాన్ని ఇచ్చేటటువంటి వారు పంచమాధిపతి అయినటువంటి బుధుడు కాబట్టి శ్రీ మహావిష్ణును ఆరాధన చేయడం కూడా చాలా శ్రేష్టమైనటువంటి పని. వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి రెండు ఒకే రూపాలు కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణ చేయటం, విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు మీ గృహంలో చక్కగా వినటం కూడా చాలా మంచిది కూడా. రాశిలో జన్మించిన వారు దక్షిణంలో కానీ ఉత్తరం సింహద్వారం ఇంటిలో ఉండటం, నివసించటం చాలా శ్రేష్టం. మీరు ప్రతిరోజు పారాయణం చేయటువంటి స్తోత్రాలు, శివుడికి సంబంధించినటువంటి ఏ స్తోత్రాలైనా సరే పారాయణం చేసినట్లయితే, స్తోత్రాలు కనుక పారాయణం చేయలేకపోతే రోజు రోజు పది నిమిషాల పాటు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించినట్లయితే, శివనామ స్మరణ చేసినట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. దానితో పాటు హనుమంతుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు పారాయణం చేయటం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఆకస్మికంగా ఏవైనా పెద్ద పెద్ద కష్టాలు ఎదుర్కొన్నట్లయితే వెంటనే మీరు ఆ కష్టంలో నుంచి బయటపడాలి అంటే చిన్న మంత్రం చేసినట్లయితే వెంటనే ఆ కష్టం నుంచి బయటపడతారు. శ్రీ గురుదత్త జయ గురుదత్త అనేటటువంటి నామాన్ని పదకొండు వందల ఎనిమిది సార్లు కనుక చేసినట్లయితే వెంటనే మీరు ఆ కష్టంలో నుంచి బయటపడతారు. మీరు ధరించినటువంటి రాళ్ళు లగ్నానికి ద్వితీయాధిపతి బుధుడు కాబట్టి పచ్చ కనుక ధరించినట్లయితే ధనయోగం కలుగుతుంది. ఈ గృహంలో స్థాపించుకోవలసిన యంత్రాలు కనుక చూసినట్లయితే కుబేర యంత్రం అనేటటువంటిది బుధగ్రహ యంత్రము, కుబేర యంత్రము, ఈ రెండు యంత్రాలు కూడా మీరు మీ గృహంలో కనుక స్థాపించుకున్నట్లయితే విశేషమైనటువంటి ధనయోగాన్ని పొంది అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.